వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చలి అన్నాన్ని ఎలా పోపు వేసుకొని ఈ వీడియో చూపెడతా. కారపొడి తగినంత, ఉప్పు తగినంత, చెంచాడు మసాలా, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ ఈ అన్నానికి పట్టించుకొని రెడీ పెట్టుకున్నాం. దానికి కావాల్సినవి అన్నీ కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లాకు, ఎండుమిర్చి, క్యారెట్ ముక్కలు కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకొని అందులో ఒక చెంచాడు పల్లి నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, క్యారెట్ ముక్కలు దొర గోలించుకోవాలి. ఇక్కడ పల్లీలు ఇలా గోలిస్తూ ఉండాలి. ఇలా వేసుకోవాలి, ఇలా కలుపుతూ ఉండాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి, ఒక చెంచాడు ఇంగేసుకోవాలి. అన్నం ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్నాం. ఒక 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. పప్పన్నం రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇక చలి అన్నం ఉంటే ఇట్లా పోపు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.